జానీ మాస్టర్ కేసు విషయంలో ఏం జరిగింది? జనసేన పార్టీ తీసుకున్న నిర్ణయం కరెక్టేనా? ఎందుకంటే జనసేన పార్టీ జానీ మాస్టర్ని పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉండమని చెప్పింది. అంటే దాని అర్థం ఏంటంటే సస్పెండ్ చేసింది. వాస్తవంగా ఏంటంటే అతి సామాన్యమైన కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి తనకున్నటువంటి డాన్ డ్యాన్స్ టాలెంట్తో జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు పొందాడు. చాలా కష్టపడి పైకి వచ్చాడు ఆయన. అంటే బాగా కష్టపడి పైకి వచ్చాడు కాబట్టి ఎలాంటి బేసు లేకుండా అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో ఒక డ్యాన్స్ మాస్టర్గా, ఒక కొరియోగ్రాఫర్గా ఆయనకు అద్భుతమైనటువంటి కెరీర్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వ్యక్తి తప్పు చేయొచ్చా అని చెప్పి ఎవరైనా అడగొచ్చు. అంటే అంత కష్టపడి అంత బిల్డప్ చేసుకుని ఆ స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి ఈ తప్పులు చేస్తాడా అనేటువంటిది ఒక అనుమానం. మరొక విషయం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎన్ని తప్పులు చేసినా కూడా వాళ్ళ పార్టీ కాపాడుకుంటూ ఉంటుంది, వాళ్ళ పార్టీని సస్పెండ్ చేయరు. హత్యలు చేసి డోర్ డెలివరీ ఇచ్చి డోర్ డెలివరీలు ఇచ్చినటువంటి వ్యక్తుల్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రొటె ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు. అంటే నేరస్తుడిని కాపాడటం కూడా నేరమే కదా, అది కరెక్ట్ కాకపోవచ్చు. అయితే నేను అనేది ఏంటంటే ఇంత కష్టపడి ఇంత పైకి వచ్చినటువంటి వ్యక్తి ఈ తప్పులు చేస్తాడా లేదా అనేటువంటి ఆలోచన లేకుండా పార్టీ నిర్ణయం తీసుకోవటాన్ని సమర్థించాలా వద్దా? మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే దీంట్లో ఈ అమ్మాయి రెండు వేల పదిహేడవ సంవత్సరంలో డి అనేటువంటి షోలో మధ్యప్రదేశ్కు సంబంధించినటువంటి ఒక మహిళ, ఈమె ఒక బాలిక అప్పుడైతే. అంటే అప్పుడు అమ్మాయి వయసు ఎంత అంటే ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాలు అంటున్నారు అమ్మాయికి. అంటే అప్పుడు ఎన్ని సంవత్సరాలు అంటే కేవలం పద్నాలుగు సంవత్సరాల వయసులో జానీ మాస్టర్తో ఏమో పరిచయం అయింది. అంటే పద్నాలుగు సంవత్సరాల బాలికని ఆయన లోబర్చుకునే ప్రయత్నం చేశాడా, ఆమెని సెక్సువల్గా హెరాస్మెంట్ చేశాడా, ఆమెను లొంగ తీసుకోవడానికి ప్రయత్నం చేశాడా ఒక బాలికని. రెండు వేల పంతొమ్మిది నుంచి నా పైన అత్యాచారానికి పాల్పడుతున్నారు, అత్యాచార ప్రయత్నం చేస్తున్నారు, నేను లొంగకపోతే నా పైన హెరాస్మెంట్ చేస్తున్నారు, జానీ మాస్టర్ భార్య కూడా వచ్చి మా ఇంటికి వచ్చి మా నా పైన దౌర్జన్యం చేసింది అని మాట్లాడుతున్నారు. ఏ భార్య అయినా తన భర్తకి ఇంకొక అమ్మాయితో ఆ లైంగిక సంబంధాలు ఉన్నాయంటే ఆ లైంగిక సంబంధాలను ఏర్పర ఏర్పరచుకోమని ప్రోత్సహిస్తుందా? అదొక అనుమానం. మరొక అంశం ఏంటంటే ఈ అమ్మాయి ఎలిగేషన్స్లో నాకున్నటువంటి అవకాశాలు, డ్యాన్స్ మాస్టర్గా నాకు అవకాశం వస్తుంటే అవకాశాలు నాకు రానియకుండా జానీ మాస్టరు అడ్డుపడుతున్నారు అనేటువంటి ఒక ఎలిగేషన్.
ఓవరాల్గా నాకున్నటువంటి ఒపీనియన్ ఏంటంటే ఈ విషయం పైన, ఒకవేళ జానీ మాస్టర్ మంచోడు, లేకపోతే ఆయన జనసేన పార్టీకి పనిచేశాడు కాబట్టి ఆయన ఎలాంటి తప్పు చేయలేదనే సమర్థన నేను చేయను. కానీ ఈ మధ్యకాలంలో ఆడవాళ్ళు చేసేటువంటి ఎలిగేషన్స్ ఎలా ఉన్నాయంటే, వాళ్ళు ఇన్ని సంవత్సరాల పాటు దీన్ని ఎలా దాచిపెట్టి ఉంచారు, వాళ్ళకి ఇష్టం లేకుండా లైంగిక సంబంధం ఏర్పాటు చేసుకోవటం, ఒక స్త్రీకి ఇష్టం లేకుండా వేరే పురుషుడు ఆ అమ్మాయితో లైంగిక సంబంధం ఏర్పాటు చేసుకోవటం సాధ్యమవుతుందా? అయితే నేను అనుకోవటం ఏంటంటే, వీళ్ళు లైంగిక సంబంధాన్ని ఏర్పాటు చేసుకుని కొనసాగినంతకాలం కొనసాగి ఏదైనా తేడా వచ్చినప్పుడు ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయటం. ఈ అమ్మాయి ఇప్పుడు ఎన్ని ఆరోపణలు చేసింది? ఒక ఆరోపణ మతం మార్చుకోమని చెప్పి ఆరోపణ చేసింది, లవ్ జిహాదీ. మరొకటి ఏంటంటే అవకాశాలను ఇప్పిస్తానని చెప్పి నన్ను వాడుకున్నాడని చెప్పింది, కా కాస్టింగ్ కావచ్చు. మరొకటి ఏం చెప్పింది, నాకు సంబంధం నాకు ప్రమేయం లేకుండా నన్ను రేప్ చేశారని చెప్తుంది. అంటే ఒక పక్కన రేప్ ఎలిగేషన్ చేస్తుంది, మరో పక్కన లవ్ జిహాదీ అని అంటుంది, మరో మరొక పక్కనేమో కాస్ట్ కాస్టింగ్ కావచ్చు అవకాశాలు ఇప్పిస్తానని చెప్పి నన్ను వాడుకున్నారని చెప్తుంది. అంటే ఇన్ని రకాలైనటువంటి ఆరోపణలు ఈ అమ్మాయి చేస్తుంది. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచే ఆమెకి ఆమె కెరీర్లో జానీ మాస్టర్ ఇన్వాల్వ్ అయ్యాడు అనుకుందాము. అప్పటి నుంచే ఆమెకి ఆమెతో సంబంధాలు ఏర్పాటు చేసుకునే ప్రయత్నాలు ఏర్పాటు చేసుకుందాం అని అనుకుందాం. అంటే అప్పటికి ఆ అమ్మాయి వయసు కేవలం పదహారు సంవత్సరాలు, మైనర్ బాలిక. అప్పటి నుంచి ఇప్పుడు ఆ అమ్మాయికి ఇరవై ఒక్క సంవత్సరాలు కేవలం. అప్పటి నుంచి ఎందుకని ఈ అమ్మాయి బయటికి చెప్పలేదు, ఇప్పుడే ఎందుకు బయటికి చెప్తుంది అంటే, ఓవరాల్గా నాకున్నటువంటి అంచనా ఏంటంటే, అవకాశాలు రాకపోతే జానీ మాస్టరు కొంచెం అందరిలో బాగా అవార్డులు వచ్చినాయి. ఈ మధ్యకాలంలోనే ఒక మంచి నేషనల్ అవార్డు ఏదో సమ్ అవార్డు వచ్చింది. సినిమా అవకాశాలు ఆయనకు పుష్కలంగా ఉన్నాయి. ఆయన ఏకఛత్రాధిపత్యంగా డ్యాన్స్ మాస్టర్గా అటు తెలుగు, తమిళ, ఇటు సౌత్ ఇండియన్ ఫిల్మ్స్లో ఒక బ్రహ్మాండమైనటువంటి కెరీర్ని ఏర్పాటు చేసుకున్నారు. సహజంగానే ఏంటంటే ఆయన అవకాశాలు ఎక్కువ వస్తున్నాయి. ఆ అవకాశాలను దెబ్బతీయడానికి ప్రత్యర్థులు చేసినటువంటి కుట్ర అనేటువంటిది నా నా యొక్క అబ్జర్వేషన్. అంటే పోలీసు విచారణలో ఏమిటనేది ఖచ్చితంగా తేలుతుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. కానీ ఎందుకంటే ఆయన ఈ మధ్యకాలంలో కూడా విజయవాడలో వరదలు వస్తే మరి జనసేన పార్టీ తరఫున వచ్చి సహాయం చేసేటువంటి మనిషి. చాలామంది ఆయన తోటి నటులు కానీ నటీమణులు కానీ వాళ్ళు చెప్పేటువంటిది ఏంటంటే చాలా కైండ్ హార్ట్ అయింది, చాలా బ్రహ్మాండంగా అందరికీ సహాయం చేసేటువంటి గుణం అయింది అని చెప్తున్నారు. మరి అలాంటి వ్యక్తిపైన ఇలాంటి దారుణమైనటువంటి ఆరోపణలు రావటం ఏదైతే ఉందో అది ఒకంత ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అది వాస్తవాలేంటో అవాస్తవాలేంటో తెలియాల్సి ఉంది. జనసేన పార్టీ ఇలాంటి నిర్ణయం తీసుకోవటం అంటే భవిష్యత్తులో ఎలా ఎలాంటి ఆరోపణలు వచ్చినటువంటి ఆరోపణలు రాకుండా చూసుకోమని వాళ్ళ కేడర్కు ఒక హెచ్చరిక.
జానీ మాస్టర్ లాంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తిపైన ఇలాంటి ఆరోపణలు వచ్చినప్పుడు చర్యలు తీసుకుంటున్నామంటే ఎలాంటి వ్యక్తులనైనా ఉపేక్షించే పరిస్థితి లేదు అని చెప్పి వాళ్ళు పార్టీ కేడర్ కానీ పార్టీ నాయకులకు కానీ చెప్తున్నటువంటి వైనం. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఆయన సస్పెన్షన్ తప్పట్టాలా లేకపోతే సమర్థించాలా అనే విషయం పైన కొంత అంటే ఒక వ్యక్తి ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కష్టాల్లో ఉన్నప్పుడు అతన్ని ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆయన నిజంగా తప్పు చేయకుండా ఇలాంటి ఆరోపణలు వచ్చుంటే పార్టీ చేసేటువంటి నిర్ణయం పైన కూడా ఒక ఇది ఏర్పడుతుంది. లేదు నిజంగానే ఆయన తప్పు చేసి ఉన్నాడంటే పార్టీ నిర్ణయం ఖచ్చితంగా సమర్థించాల్సిందే. ఏదేమైనప్పటికీ ఏంటంటే ఇలాంటి విషయాలపైన క్రమశిక్షణా చర్యలు తీసుకోవటం అనేది కొంత పార్టీలో క్రమశిక్షణ పెంచడానికి ఉపయోగపడుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.